పాండవుల వల్ల ద్రౌపదికి జన్మించిన ఉపపాండవులు ప్రతివింధ్యుడు, సుతసోముడు, శ్రుతకర్ముడు, శతానికుడు, శ్రుతసేనుడు. వీరు శస్త్ర విద్యలలో నిపుణులు, పరాక్రమవంతులుగా పెరిగారు. కురుక్షేత్ర యుద్ధానికి ముందు వీరి వివాహాలు జరగలేదు. యుద్ధం పద్దెనిమిది రోజుల పాటు సాగింది. ఈ ఉపపాండవులు శత్రువులను మట్టి కురిపించి విజయ భేరి మోగించారు. కానీ యుద్ధం చివరి రోజున నిద్రలో ఉన్న వీరిని అశ్వత్థామ సంహరించాడు. వీరి ఘోర మరణానికి కారణం పూర్వజన్మలో శాపగ్రస్తులు కావడమే. నిజానికి ఈ కథ మహాభారతంలో లేదు, మార్కండేయ పురాణంలో ఉంటుంది. పూర్వజన్మల ఉపపాండవులు విశ్వే దేవతలు. విశ్వామిత్రుడు సత్యహరిశ్చంద్రుణ్ణి పెట్టే బాధలను చూస్తూ వారు జాలిపడ్డారు. పరమధార్మికుడైన హరిశ్చంద్రునికి నరకాన్ని అనుభవింపచేస్తున్న విశ్వామిత్రుడు ఎంత క్రూరుడో అని వారు తమలో తాము చర్చించుకున్నారు. ఈ మాటలు విశ్వామిత్రుని చెవికి చేరినప్పుడు ఆయన కోపంతో శపించారు. మీరు భూలోకంలో మనుషులై వివాహం లేక సంతానహీనులై దేవకార్యం సాధించి తిరిగి దేవతలవుతారని. ఆ శాపమే కురుక్షేత్ర యుద్ధంలో నిజమయ్యింది. వారి మరణము శాపఫలితమైన వారు చూపిన పరాక్రమం వారిని అమరులుగా నిలిపింది.